ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు ఈరోజు మనకి ఏం చెప్తున్నారంటే, నన్ను నమ్ముకున్న నీతో తప్పు చేయించను, పొరపాటు చేయించను, తప్పు దోవలో నిన్ను నడవనివ్వను అని చెప్తున్నారు. అంటే బాబావారంటే మనం నమ్ముకున్నాము బాబావారిని, కానీ మనం దేన్ని నమ్ముకుంటున్నాం? ఈ భౌతికమైన కోరికలకు సంబంధించి మనము నమ్ముకుంటున్నాం, మొక్కుకుంటున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ ఒకసారి బాబావారు తన బిడ్డగా మనల్ని తీసుకున్నప్పుడు మన కోరికలు తీర్చడంతో పాటు మనల్ని సరైన దారిలో పెట్టే బాధ్యత కూడా బాబావారి మీద ఉంటుంది. అది కూడా ఆయన తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటారు. ఇప్పుడు మన కోరికలు తీర్చేస్తే మనము బాబావారిని దూరం అంటే దూరం పెట్టడం అంటే తలుచుకోవడం వరకే పరిమితం చేస్తాము. ఆయన చెప్పిన మాటలు కానీ పద్ధతులు కానీ ఏమీ ఆచరించము. కానీ బాబావారు ఏం చేస్తారు? ఆయనకంటూ ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఎలా మన శిష్యుల్ని మంచి దోవలో పెట్టాలి, ఎలా చేస్తే ఎలా అని చెప్పి. అందుకే మన కోరికలు తీరిస్తే మనం ఆయన్ని లెక్క చేయము. ఆయన మాట మనము అసలు తీరకుండానే మనము బాబావారి మాటలు వినడం లేదు. ఇప్పుడు మన సాయి బంధువు గురించని కాదు, ఎవరైనా సరే గుండెల మీద చెయ్యి వేసుకుని నాకు కాదు మీరు సమాధానం చెప్పవలసింది, బాబావారికి చెప్పండి. బాబా నేను మనస్ఫూర్తిగా మంచిగా ఉంటున్నాను. ఈ ప్రతి వీడియో వినే ప్రతి ఒక్కరు ఒక్కరు విన్నా సరేనండి నా వీడియో పర్వాలేదు, చూడకపోయినా పర్వాలేదు, నేనేమి అనను. నేను చేసేది బాబావారి సేవ మాత్రమే. కానీ చెప్పాను కదా, యూట్యూబ్లో రన్ అవ్వాలి, లీడ్ అవ్వాలని మాత్రము కాదు. కాబట్టి ఏ ఒక్క సాయి బంధువు చూస్తున్నా ఒక్కరు మారినా నా సబ్స్క్రైబర్స్లో, నా సాయి బంధువుల్లో ఒక్కరు మారి మార్పు తెచ్చుకుని బాబావారికి సర్వార్థ శరణాగతి అయినా నాకు చాలా సంతోషం. నా కష్టానికి కొంచెం ఉపయోగం అనేది ఉంటుంది. నేను బాబావారికి చేసే సేవకి ఉపయోగం ఉంటుందని నాకు బాబావారు చెప్ బాబావారికి తెలుసు నేను చెప్పింది ఎంతమంది వింటున్నారు, ఎంతమంది ఆచరిస్తున్నారు అనేది. నేనేమి మంత్రాలు శ్లోకాలు చెప్పి తప్పు చెప్పడం లేదు, తప్పు పట్టడం లేదు, ఇలా చేస్తే అవి తీరుతాయి, అవి చేస్తే ఇవి తీరుతాయి అని చెప్పటం లేదు. వేరే వాళ్ళు చెప్పినా నాకు సంబంధం లేదు, ఎవరి ఇష్టం వారి ప్రకారం. కానీ నేను బాబావారిని మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు మనలో మార్పు తీసుకుని వస్తారు బాబావారు. మనల్ని మార్చిన తర్వాతే మనకు కావలసినవి చూస్తారు. ఆయనకంటూ ఒక పద్ధతి ఉంటుంది. అంతేకాని మనం కోరింది కోరినప్పుడల్లా ఇచ్చేయరు ఆయన. ఖచ్చితంగా చెప్తాను, మనలో మార్పు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఖచ్చితంగా మనకన్నీ ఒకదాని వెనక ఒకటి అన్నీ మనం కోరినవి కోరనివి అన్నీ వస్తాయి. ముందు మనలో మార్పు తెచ్చుకోవాలి. బాబావారు అదే చెప్తున్నారు. ముందు మనల్ని పరిశుద్ధం చేస్తారు, మన మనసు శుద్ధి చేస్తారు, మన పద్ధతులు, మన బిహేవియర్, మన నడవడిక శుద్ధి చేస్తారు, మనల్ని మంచి దారిలో నడిపిస్తారు. ఆయన బిడ్డగా తె గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరూ ఆయన అడుగు జాడల్లో నడవాలి. ఎటువంటి తప్పు చేయకూడదు, ఎలాంటి ఈర్ష్య హర్షద్వర్గాలు అంటారు. ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం అలాంటివి ఏవి మనలో ఉండకూడదు. శాంత స్వభావాన్ని అలవాటు చేసుకోవాలి. అప్పుడు బాబావారికి ప్రియ శిష్యులుగా మారుతారు. ఆయన నుంచి పూర్తి ఉపయోగం అనేది ఖచ్చితంగా పొందుతారు. అంతేకాని మనం ఇలాగే ఉండి మేము మారలేము, అసలు మన గురించి మనం ఆలోచించుకోము. ఎంతసేపు బాబా నాకు ఎప్పుడవుతుంది, బాబా నాకు ఎప్పుడవుతుంది, ఈ ఒక్క మాట తప్పితే ఇంకేమన్నా అడుగుతామా బాబావారిని? నాలో మార్పు తీసుకురా తండ్రి, నాలో ఉన్న చెడును తీసేయి తండ్రి, నాలో ఉన్న చెడు దోవను తీసేయి, నేను మంచిగా మారాలి, నీకు ప్రియభక్తులుగా నీకు ఇష్టమైన వాళ్ళలో నేను ఉండాలి అని ఎవరన్నా కోరుకుంటున్నారండి? అలా కోరుకోవాలి బాబావారిని. అది నచ్చుతుంది బాబావారికి. మన కోరికల కోసమే కదా మా ఆయన ఇచ్చామరణాన్ని పొందింది. అలాంటప్పుడు ఆయన మనం నమ్ముకున్నాము, మనకి ఏ లోటు లేకుండా బాబావారు చూస్తారు. కాబట్టి మనం ఏమని కోరుకోవాలి? మనలో ఉన్న చెడుని అన్నీ తీసివేయాలని కోరుకోవాలి. అది బాబావారు మనలో ఉన్న మనల్ని చెడు దోవకు నడవనివ్వకుండా చేయడం అంటే. అలా నడవ నడిచేలాగా చేస్తే బాబావారు మంచి దారి మనకి ఇస్తే మనకు కావాల్సినవన్నీ ఆయన ఇస్తారని నేను లక్ష సార్లు చెప్పాను మన వీడియోలో. కాబట్టి మన బంధువులందరూ కూడా బాబావారిని కోరికల కోసం ఇబ్బంది పెట్టకుండా ఒక్కసారి అడగండి. అడగండి అమ్మైనా పెట్టదు అంటారు కదా, బాబా నాకు ఇలా ప్రాబ్లం ఉంది తండ్రి, ఇది తీర్చు తండ్రి అని చెప్పి ఒక్కసారి అడిగి మనం మంచి ద్వారా వెళ్ళడానికి ప్రయత్నించండి. సాధన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా మనము చెడు వైపు వెళ్ళకూడదు, చెడుగా ఆలోచించకూడదు. బాబావారికి ఇష్టమైన వాళ్ళలాగా ఉండాలి, బాబావారికి ఇష్టమైన పనులు చేయాలి, ఇష్టమైన మార్గంలో నడవాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషము కూడా మనకు సాధనే అవుతుంది బాబావారి మీద. అలాగ పూర్తిగా మనం ఎప్పుడు నిరంతరం ఆయన గురించి ఆలోచిస్తూ ఆయన పద్ధతిలో నడుస్తున్నట్లయితే మన వెంటే ఉంటారు. మనకు కావాల్సినవి రాబోయేవి కూడా ప్రమాదాలు అన్నీ చూసి ఆయన నెరవేరుస్తారు. కాబట్టి మన మనం నమ్ముకున్న బాబావారు మనకెప్పుడు కీడు చేయరు. అదే బాబావారు కూడా చెప్పేది, నన్ను నమ్మే నీతో తప్పు చేయించను. కాబట్టి మనల్ని మంచి మార్గంలో పెట్టే వరకు ఆయన మనకి ఇలాగే పరీక్షలు పెడుతూనే ఉంటారు. ఎప్పుడైతే మనం సర్వం ఆయనే అని భావించి ఆయన దారిలోకి వెళ్ళిపోయి ఎలాంటివి లేకుండా మనలో చెడు అనేది లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మా సమస్తం మన ముందు తీసుకువచ్చి పెడతారు. ఇది చాలా కష్టమైన పని, సాధించాలి, సాధన చేయాలి. బాబావారిపై ఎప్పుడూ నిరంతరం సాధన చేయాలి అని నా మాటలు సవినయంగా అర్థం చేసుకుంటారని మన సాయి బంధువులందరూ ఆశిస్తూ బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.